వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది.
మణిగారు పాడింది ఇప్పుడు పాట. నా మొహం పొద్దున్న చూసుకున్నా అద్దంలో.
ఘనుడైన దేవుడు ఏర్పరచినది.
రావట్లేదు నాకు, పోయింది.
కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం నీ దీవెనలివయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కమనీయం, ఈ సమయం అతి మధురం. ఏదెను వనము మొదటి దేవా, మొదటి వివాహం నీ దీవెనలతో నింపుమయా. కష్టములలో నీవే అండగా నుండి, కష్టములలో నీవే అయ్యా. దీవెన నీ అందే ఇక
ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. బిడ్డలిద్దరిని మీరు ఆశీర్వదించండి నాయనా. మరి వివాహ బంధంలో వీరిద్దరిని మీరు ఏకపరిచారు, స్తోత్రం. మీ చిత్తానుసారంగా జరిగిన వివాహం తండ్రి. చప్పట్లు చప్పట్లు. ఏ పాడాలి?
ఈయన ఎన్నడూ విడువడు.
కొంచెం దగ్గరికి, కొంచెం దగ్గరికి.
కప్పేయాల మామూలుగా
మన దుప్పటెందుకమ్మా? పెళ్లి రోజు చూసే వాళ్ళకి అసహ్యంగా ఉంటుంది.
నేను అనలే, నేను తీసుకున్నా కానీ.
దానికి ఉన్న అందం పోయింది, తిప్పి బాగుంటుంది.
చూడండి, ఇచ్చాం ముగ్గురు కొంచెం దగ్గర.
ఇప్పుడు చెమట పట్టకుండా ఉంటే దేవుడు మనకే తెలియలే, ఇప్పుడు తెలుస్తుంది.
కలలు కంటివే నీ పెళ్లి కోసము, ఒకసారి ఇటు చూడుమా. ఈ సమయం నీదే చేరుమా, ఈ సమయం నీదే చేందము. కున్న చెలిమి పొందెను, కలనైన ఎన్నడు విడువడు. మరచిపోకుమా, మరచిపోకుమా, ఇది ప్రభుని కార్యము, ప్రేమించి దీవించెను. నీదే కలనైన ఎన్నడు విడవదు, కోరుకున్న చెలిమి పొందెను.
ఫోటోలు కూడా కవర్ చేస్తున్నారా ఇద్దరు వీడియో.
ఇది తిరగండి.
ఏ లోపల బొడ్డోడికి
పెడుతున్నారంటే తినేస్తున్నారా?
మదర్స్ డే సందర్భంగా హనీ పాప కేక్ తీసుకొచ్చిందండి. ఈ కేక్ కూడా కట్ చేద్దాం ఈరోజు. మరి మదర్స్ డే కదా.
నెక్స్ట్ అవి
ఇటు కొంతమంది ఇటు కొంతమంది వచ్చాయి.
స్తోత్రం. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ యొక్క మరి మదర్స్ డేని బట్టి నీకు స్తోత్రాలు. మరి ఈ ప్రేమ పూర్వక మరి కేకుని ప్రభ మరి కుమార్తె హనీని బట్టి నీకు స్తోత్రాలు. ఆ బిడ్డకి ఇచ్చిన ప్రేమను బట్టి స్తోత్రాలు తండ్రి నాయన. మా అందరికీ తల్లివి తండ్రి నీవేనయ్యా. మనం యెహోవా ఇచ్చు బహుమానం అన్నాం. ఆ బహుమానం లాంటి బిడ్డల్ని మాకు ఇచ్చారు. మమ్మల్ని తల్లిగా మీరు ఇచ్చినందుకు, ఆ బాధ్యత ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. మీరు మేము చక్కగా పిల్లల్ని మంచిగా పెంచి మరి నాయన
అది వెలిగించాలి కదా. వస్తుంది, కూల్ అయిపోయింది. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టండి మీరు అందరూ. ఏ మదర్స్ డే రోజు మీరేంటి చప్పట్లు కొట్టరు?
ఇంకోటి.
ఈరోజు చాలా తక్కువ మంది మదర్స్ వచ్చారు. మే నెల కదా, అందరూ టూర్స్ వెళ్తున్నారు. పట్టేసాను నేను పట్టుకున్నా. అందరూ పట్టుకుంటే ఇంక నేను ఎక్కడ తిన్నా?
చెయ్యి చాలా టైట్ మీద చెయ్యేస్తుంది.
అయిందా?
వాళ్ళకి ఇచ్చే, అలా ఇచ్చేసి, అలా ఇచ్చేసాయి, అలా ఇచ్చే అయిపోయింది.
మీకే.
అంటే అక్క.
దారా thank you. ఆడవాడు ఆడి పాపం పట్టుకొని వచ్చాడా?
తలలో రెండు మదర్ పడాలి. పింక్ మదర్కి.
నీకు చిన్నది ఇస్తేనే పడేస్తున్నా, పట్టుకో.
పెట్టు, నోట్లో పెట్టు.
నీకు
తిను. ఆ? నేను అలా అన్నాను కదా, అది ఏ నేను ఏదంటే అది అన్నావండి. నేను అలా పెట్టుకున్నాను కదా, వాడు కూడా అలా పట్టుకో, వెళ్ళిపో ఇంకా. ఇంకో నీకు కూడా ఇస్తాను.
తినే మాకు అమ్మకు పెట్టు. తినే మాకు. అమ్మకు పెట్టు.
Thank you. ఉండు, నీకు పెడతా.
అన్నం తినమా?
తిను.
చేయాలని, నువ్వు వచ్చే సంవత్సరం మదర్ అవ్వాలని.
దేవునికి స్తోత్రం. ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మరి మదర్స్ డే ఇలా మా చిన్న సంఘంలో ఇలా జరుపుకున్నామండి. మరి ప్రతి సంవత్సరం మదర్స్ డే రోజు ఆదివారమే వస్తుంది. మరి ప్రతి సంవత్సరం హనీపాప కేక్ తీసుకొచ్చింది. ఇంకా కొంతమంది మరి కొన్ని ఐటమ్స్ ఇస్తూ ఉంటారు గిఫ్ట్స్గా. మరి ఈ సంవత్సరం చాలా తక్కువ మంది అటెండ్ అయ్యారు, ఎందుకంటే మే నెల కదా, మరి సెలవులకి వెళ్ళారు. కొంతమంది ఏమో కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల రాలేదు. మరి ఈ కొద్ది మందితో దేవుడైతే ఘనంగా సంతోషంగా జరిగించారు. మేము ఇక్కడే ఉండి వర్క్ చేస్తున్నాము, చర్చ్ వర్క్ చేస్తున్నాము. మరి ఈ వీడియో ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు, ఎందుకంటే మేము ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళ దగ్గర అప్లోడ్ చేయడానికి అవ్వదు. సో వర్క్ గురించి మరి అలాగే అన్నీ మీరు ప్రేయర్ చేయండి. Thank you. Me mother's day రోజు ప్రతి తల్లికి మరి నిజంగా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు అండి. ప్రతి తల్లి ఒక మంచి టీచరు పిల్లలకి, ఎందుకంటే ఈ లోకంలో ఏదైనా తయారు చేయాలంటే ఒక తల్లి వల్లనే అవుతుంది. తన బిడ్డల్ని మంచి యోధులుగాను, జ్ఞానవంతులుగాను, మరి సమాజానికి ఉపయోగపడే ఒక మంచి ఆయుధంగా తల్లి రెడీ చేయగలదు. ఎంత పిచ్చి వాళ్ళైనా, వాళ్ళకి జ్ఞానం లేకపోయినా సరే ఆ తల్లి తన బిడ్డని చక్కగా కాపాడుకుంటుంది, తల్లి చక్కగా పెంచిద్దండి. అందుకే మాతృ నిజంగా అది చాలా గొప్ప భాగ్యం, దేవుడిచ్చిన భాగ్యం. అలాంటి ఎంతోమంది తల్లులు తమ బిడ్డల్ని మరి నిజంగా మంచి దేశానికి ఇచ్చారు. అలాగే మరి చాలామంది సమాజానికి మంచి ఉపయోగపడే సాధనాలుగా వాడుతున్నారు. మరి ఎంతోమంది తల్లులు వాళ్ళ పిల్లల్ని దేవుని కొరకు పెంచారు. ఇంకా ఎంతోమంది తల్లులు పెంచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. Thank you. God bless.